హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసరికి ecotopic pregency అంటే ఏమిటి, అసలు ecotopic pregency ఎలా ఏర్పడుతుంది తెలుసుకుందాం. దాని యొక్క లక్షణాలకు అసలు ecotopic pregency అని మీరు ఎలా తెలుసుకుంటారో కూడా చూద్దాం. ముందుగా అసలు ecotopic pregency అంటే ఏంటంటే, మనకి గర్భం ఏర్పడుతుంది కదా ప్రెగ్నెన్సీ, అది మనకి యుట్రస్లో పెరగాలి. అలా యుట్రస్లో కాకుండా ట్యూబ్లో ఫామ్ అయ్యి ట్యూబ్లోనే ఉండిపోతే అటువంటి దాన్ని ecotopic pregency అంటారు. ఇప్పుడు మీకు ఒక పైన పిక్చర్లో చూపిస్తున్నాను చూడండి. దానిలోని రైట్ లెఫ్ట్ సైడ్ ఉన్నాయి కదా మనకి. ఈ పిక్చర్లో లెఫ్ట్ సైడ్ చూడండి, ఒక రెడ్ సర్కిల్ చేసి ఉంది చూడండి. యాక్చువల్గా మనకి అవి tubes, right tube left tube, వాటిని ఎక్టోపిక్ ట్యూబ్స్ అంటారు. మన పిండం ఆ ప్లేస్లోనే యాక్చువల్ ఏర్పడుతుంది. ఆ పిండం అక్కడ ఏర్పడి గర్భసంచిలోకి వెళ్ళాలి. కానీ అలా వెళ్ళకుండా అక్కడే ఉండిపోయి అది అక్కడే మనకి పెరుగుతూ ఉంటే దాన్ని మనం ecotopic pregency అంటాము. అలా ఎందుకు జరుగుతుందో కూడా మనం తెలుసుకుందాం. అలాగే అది జరిగినప్పుడు మనకు కనిపించే లక్షణాలు, దానివల్ల ఎలాంటి మనకి ఆరోగ్య సంబంధించి ఎలాంటివి వస్తాయో కూడా తెలుసుకుందాం. అది అక్కడ మీకు ఆ ఫెలోపియన్ ట్యూబ్ అనేది మీకు అక్కడ మార్క్ చేసి ఉంది కదా, ఆ ట్యూబ్ అనేది చాలా సన్నగా ఉంటుంది. అంటే ఒక 10-15 హెయిర్ కలిపితే మనకి ఎంత థిక్నెస్ ఉంటుందో అలా ఉంటుంది. అలాంటి ట్యూబ్లోంచి ఆ పిండం అనేది మనకి పాస్ అయ్యి గర్భసంచిలో ఏర్పడాలి. చూసారు కదా, మనకి ట్యూబ్లో ఏర్పడితే ఎక్కడుందో అలాగా. అయితే అంత చిన్న ట్యూబ్లోని అది ఏర్పడిన తర్వాత అది రోజు రోజుకి గ్రోత్ అవుతూ ఉంటుంది. గ్రోత్ అవుతుంటే దాన్ని సాగుతుంటుంది కదా ఆ ట్యూబు, దానికంటూ ఒకటి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ బెలూన్ ఉంది, బెలూన్ కొంతవరకు మాత్రమే మనం ఊదగలం. దాన్ని అంతకు మించి ఊదితే అది ఏమవుతుంది, పేలిపోతుంది. దానికి కూడా అలాగే ఒక సైజు వరకు ఉంటుంది. ఈ బేబీ అనేది ఒక 2 మంత్స్ లేదా సెకండ్ మంత్ ఎండింగ్ లేదా థర్డ్ మంత్ స్టార్టింగ్ వచ్చేసరికి కొంచెం డెవలప్ అవుతూ ఉంటుంది. ఇది దానికి సాగడం ఆగిపోద్ది. అప్పటికి ఆగిపోవడం వల్ల ఆ ట్యూబ్ మనకి బ్లాస్ట్ అవుతుంది. బ్లాస్ట్ అయ్యి మనకి బాడీలో అదొక పార్ట్ కాబట్టి అక్కడ చాలా క్రిటికల్గా బ్లీడింగ్ అవ్వడం ఇవన్నీ జరిగి మనకి పెయిన్ అది రావడం జరుగుతుంది. అలా జరగడాన్నే మనం ecotopic pregency అంటారు. యాక్చువల్గా మనకి ట్యూబ్లోనే బేబీ ఫామ్ అవుతుంది, కానీ అది గర్భసంచిలోకి వెళ్ళిపోవాలి. మనకి లెఫ్ట్ సైడ్ పిక్చర్లో చూపిస్తున్నట్టు అది ట్యూబ్లో ఫామ్ అయిన బేబీ అలా మనకి వచ్చి గర్భంలో ఉండాలి. అలా ఉండకుండా అలా జరిగితే మనకి అలా జరిగే ప్రెగ్నెన్సీని ecotopic pregency అంటారు. ఇది జరిగినప్పుడు మనకి ఎలా తెలుస్తుందంటే, ఫస్ట్ మనం పీరియడ్ మిస్ అవుతాం కొన్నిసార్లు. కొంతమంది పీరియడ్స్ మిస్ అవ్వరు, కానీ పీరియడ్ అనుకుంటారు, కానీ అది పీరియడ్ కాదు, లైట్ బ్లీడింగ్ చూపిస్తుంది తప్ప బ్లీడింగ్ అవ్వదు. వాళ్ళకి విపరీతమైన ఏ ట్యూబ్ అంటే right side or left side ఎటు ఫామ్ అయితే అటు విపరీతమైన పెయిన్ వస్తుంటుంది. రెగ్యులర్గా బ్లీడింగ్ చూపించడం కానీ విపరీతమైన పెయిన్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది.
మనకి పీరియడ్ మిస్ అయినా లేదా పీరియడ్ వచ్చి లైట్ బ్లీడింగ్ అయినప్పుడు మనం ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవాలి. చేసుకుని పాజిటివ్ వచ్చిన తర్వాత మనం విత్ ఇన్ వన్ పీరియడ్ మిస్ అయిన విత్ ఇన్ 1 వీక్ ఆర్ 2 వీక్స్లోనే మనం ఎప్పుడు హాస్పిటల్ విజిట్ చేసి అది మనకి ట్యూబ్లో ఉందా, గర్భసంచిలో ఫామ్ అయిందా అనేది తెలుసుకోవాలి. లేదంటే అలా తెలుసుకోవడం వల్ల ఇలాంటి ప్రెగ్నెన్సీని మనం నిరోధించవచ్చు. అలాగే దీనికి సంబంధించి పార్ట్ 2 వీడియో కూడా నేను రిలీజ్ చేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.